హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇఫ్రాన్, మీరు చూస్తున్నారు career info by Ifran. Friends, మనకి SSC, MTS and అలాగే havaldar స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి MTS మల్టీ టాస్కింగ్ స్టాఫ్ మరియు havaldar ఉద్యోగానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. మరి ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 31 జూలై అయితే మనకైతే లాస్ట్ డేట్. దీనికి అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మనకి 10th class అర్హతతో ఈ రెండు ఉద్యోగాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మరి చాలామందికి దీంట్లో డౌట్ ఉంది ఏంటంటే, ఈ వర్క్ 10th క్లాసుతో వచ్చే జాబ్ కాబట్టి దీని వర్క్ ఎలా ఉంటుంది, మనం ఏం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే చాలామందికి అయితే డౌట్ అయితే ఉందన్నమాట. సో దాని గురించి నేను ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి MTS మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కావచ్చు, అలాగే havaldar, ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి మనం ఎటువంటి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది అన్న దాని గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్తే ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి MTS వచ్చేసి ఫస్ట్ MTS చూసినట్లయితే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే ఇక్కడ మనకి పేరులోనే ఉందన్నమాట. మల్టిపుల్ వర్క్స్ అయితే మనమైతే చేయాలి, మల్టిపుల్ టాస్క్లు అయితే మనమైతే కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మనకి మ్యాక్సిమం చూసినట్లయితే MTS కానీ havaldar కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి సెంట్రల్ మినిస్ట్రీస్లో మనమైతే చేయాల్సి అయితే ఉంటుంది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, కస్టమ్స్ కావచ్చు. సో ఇలాగ మనకి చాలా మినిస్ట్రీస్ ఉన్నాయి కదా, సో ఇలాంటి మినిస్ట్రీస్లో ఆఫీసెస్లో మనమైతే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ మనం ఏం చేస్తామంటే ఆఫీసర్లు ఉంటారు ఆఫీస్లో. అక్కడ ఆఫీస్లో ఆఫీసర్స్ ఉన్నప్పుడు మనకి ఏదైనా వర్క్ అంటే ఫైల్స్ ఇక్కడ నుంచి వేరే ఆఫీసర్కి మూవ్ చేసి ఇవ్వడం, ఆ ఫైల్ని ఎక్కడైనా భద్రపరచడం, ఏమైనా ప్రింట్స్ ఉంటే ప్రింట్స్ తీయడం, ఏమైనా మనకు వచ్చేసి ఫైల్స్ అన్నీ అరేంజ్ చేయాలంటే వన్ బై వన్ గానో లేకపోతే ఆర్డర్లో అరేంజ్ చేయాలంటే వాటిని అరేంజ్ చేయడం, మన పై ఆఫీసర్లు ఏమైనా పని చెప్తే ఆ పని అయితే చేయడం, అంటే ఏదైనా ఫైల్ తీసుకురావడం కానీ ఏదైనా రాయమన్నా కూడా, ఏమైనా డాక్యుమెంట్ క్రియేట్ చేయమన్నా కూడా, సో అలాంటివి చిన్న చిన్న వర్క్స్ అయితే మనం అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సింపుల్గా ఒక అటెండర్ అనుకోండి, ఆఫీస్ అటెండర్ అంటే మీరు మ్యాక్సిమం బ్యాంకులు కానీ వెళ్తూ ఉంటే బ్యాంక్లో మనకి ఓచర్లు రాసే వాళ్ళు ఉంటారు చూడండి, మ్యాక్సిమం అలాగైతే ఉంటుంది. అంటే వాళ్ళు మనకు హెల్ప్ చేస్తూనే కస్టమర్కి ఓచర్లు రాస్తూనే బ్యాంక్లో ఉన్న ఆఫీసర్లు ఎవరైనా మనకు పిలిచినప్పుడు వాళ్ళ దగ్గరికి పోవడం, వాళ్ళకి ఫైల్స్ అందియడం, ఇలాంటివన్నీ అయితే చేస్తూ ఉంటారు. వైట్ అండ్ వైట్ అయితే వేసుకొని ఉంటారు మ్యాక్సిమం బ్యాంకుల్లో వచ్చేసి. ఓ అటెండర్ వర్క్ అయితే ఉంటుందన్నమాట దీంట్లో. సో అటెండర్ వర్క్ ఉన్న పాటికి మనం వచ్చేసి క్లీనింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. అంటే మనం టేబుల్ తోడవడం కానీ అలాంటివి ఏమైతే ఉండదు. మనం టీలు గీలు అలాంటివి తెచ్చే మనకి అవసరం కూడా ఉండదు. ఒకవేళ మన ఆఫీసులో మెప్పు గురించో లేకపోతే వాళ్ళతో మనం కలిసిపోయినప్పుడు ఎలాగైనా అందించేది అలాంటి ఏమైనా ఉండొచ్చు. కానీ మనకు అదే పనిగా టీలకి వాటికి వీటికి పంపించడం అయితే ఏముండదు. ఓన్లీ ఆఫీస్ లోపల వర్కే ఉంటుంది. అండ్ అలాగే ఏవైనా మనం పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి అంటే మనం ఏవైనా ఈ ఆఫీస్కి సంబంధించిన ఫైల్స్ ఏమైనా మనం పోస్ట్ చేయాలంటే అలాంటప్పుడు ఏమైనా పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సి అయితే ఉంటుందేమో కానీ మిగతా అప్పుడు ఎటువంటి బయట పనులు అయితే మనకైతే ఉండదు. కంప్లీట్గా ఆఫీస్ వర్క్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి MTSకి సంబంధించిన జాబ్ ప్రొఫైల్. మరి హవాల్దార్కి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ చూడాలంటే మనకి havaldar వచ్చేసి ఒక గార్డ్ లాగా అన్నమాట. సో గార్డ్ వర్క్ అయితే మనకైతే ఉంటుంది. గార్డ్లు మ్యాక్సిమం ఏం పని చేస్తారు, సెక్యూరిటీగా ఉంటారు, మనకి ఆఫీస్ని చూసుకొని ఉంటారు, ఆఫీస్ దగ్గర మనకి ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటారు. లేదు ఆఫీస్లో కాదు, ఇప్పుడు ఏదైనా మినిస్టరో లేకపోతే ఇంకొకరు ఎవరైనా వస్తున్నారు, అలాంటప్పుడు మనల్ని వచ్చేసి వాళ్ళ రైడ్లో అంటే వాళ్ళ కాన్వాయ్కో లేకపోతే వాళ్ళతో పాటు మనకి సెక్యూరిటీ పర్పస్గా అయితే ఇస్తారు. సో మనకంటూ ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, ఆ డ్రెస్ కోడ్ వేసుకొని గార్డ్ లాగా మనం వాళ్ళని ఇది చేయాలన్నమాట. సో మనకి havaldar అంటే సెక్యూరిటీ లాగా ఉండాల్సి అయితే ఉంటుంది. అది ఆఫీస్ని కావచ్చు, ఒక పర్సన్ని కావచ్చు, లేకపోతే ఒక రూమ్ని కావచ్చు, అలాగా మనకైతే అంటి పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా చూస్తూ ఉండాలన్నమాట. సో అది మనకు havaldar వర్క్ అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం మనకు ఆఫీసులలో గార్డ్ లాగా మనకైతే ఉండాల్సి అయితే ఉంటుంది. సో పెద్ద పని అయితే ఉండదు, నీట్గా రెడీ చేసి వెళ్ళి అక్కడ మనం ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నో లేకపోతే ఒక చైర్లో కూర్చోనో అక్కడ కాపలాగా ఉంటే సరిపోతుందన్నమాట. అది అలాగైతే మనకి SSC MTS దీను అలాగే havaldar దీను ఇద్దరిది అయితే వర్క్ ప్రొఫైల్ అయితే ఉంటుంది. అండ్ దాని తర్వాత మనం వచ్చేసి ప్రమోషన్స్ గురించి కూడా చెప్తాను అనమాట. సో మనకి ప్రమోషన్స్ వచ్చేసి MTS గురించి ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేస్తాను. ప్రమోషన్స్ కానీ మనం కానీ చూసినట్లయితే MTS వచ్చిన తర్వాత మనకి ఒక 5 సంవత్సరాలు కానీ ఎక్స్పీరియన్స్ కానీ వచ్చినట్లయితే MTS నుంచి మనల్ని ఎల్డిసి లోయర్ డివిజన్ క్లర్క్కి ప్రమోట్ అయితే చేయొచ్చు. అండ్ అలాగే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్, ఎల్డిసి అన్న జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అన్న ఈ రెండు ఒకటేనన్నమాట. సో ఒకటే క్యాడర్ ఉద్యోగాలు కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒక ప్రమోషన్ మనకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మనకి 8 లేదా 9 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కానీ ఉండినట్లయితే మనకి అప్పుడు మంచి ఉద్యోగం సీనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఉద్యోగం వస్తుంది. సో ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగాలు మ్యాక్సిమం వచ్చేసి ఏవి రిక్రూట్మెంట్ ద్వారా అయితే రావు, ఓన్లీ ప్రమోషన్ బేస్డ్ ఉంటాయి. అవి కూడా మనకి MTS నుంచి వెళ్ళిన వాళ్ళకి ఇస్తారన్నమాట. సో ఇలాగా మంచి ప్రమోషన్స్ అయితే ఉంటాయి. 10th class జాబే కాబట్టి మనం MTSలోనే ఉండిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఆ తర్వాత ప్రమోషన్స్ కూడా అయితే మనకైతే ఉంటాయన్నమాట. అండ్ ఫర్దర్గా డిపార్ట్మెంట్ ఎగ్జామినేషన్స్ గురించి అండ్ అలాగే బెస్ట్ బుక్స్ గురించి, ఎగ్జామ్స్ గురించి మొత్తం అయితే నేనైతే నెక్స్ట్ అయితే వీడియోస్ అయితే చేస్తాను, MTSకి సంబంధించినవి, havaldar కి సంబంధించినవి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.